ఆ మతాన్ని కించపరిచే విధంగా మంత్రి గారు తన ప్రసంగంలో చెప్పారు. మేము అడిగేది
అరే ఒక్కరు మాట్లాడతారా, పది మంది మాట్లాడతారా? ఏం అది చెప్పిందా ఉండండి అయ్యా, మీరు అడిగారుగా. అరే మీరు మీరు మాట్లాడుతున్నారు, మీరు అడిగారు, మంత్రి గారితో చెప్పిస్తాను ఉండండి.
మీ ద్వారా మేము ఈ సభను కోరుకునేది ఒకటే సార్, ఆయన ప్రశ్నకి సమాధానం చెప్పాలి. నెంబర్ వన్, ప్రశ్నతో సంబంధం లేకుండా ఒక మతాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ మతాన్ని కించపరిచే విధంగా, అవమానించే విధంగా ఆయన సామెతలు, అది జోక సామెతలు
అరే అరే మాట్లాడుతున్నారు కదా ఆయన.
కాబట్టి మేము మేము రిక్వెస్ట్ చేసేదంటే మంత్రి గారు బేషరతుగా క్షమాపణ.
కూర్చోండి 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 కూర్చోండి. అరే కూర్చోండి అయ్యా, కూర్చోండి. మీరు మాట్లాడద్దు, మీరు మాట్లాడకండి. కా వినవయ్యా, ఏ ఉండవయ్యా. మంత్రి గారు మా అరే కామ్గా ఉండండి ఒక నిమిషం. మంత్రి గారు
మీరు మీరు అధ్యక్ష విన- వినమ్మా, విను, మీరు కూర్చోండి. అది పద్ధతి కాదు కదా, కూర్చోబెట్టండి అధ్యక్ష, చెప్తారు, కూర్చోమని చెప్పండి, కూర్చోమని చెప్పండి.
మీరు వినండి వినండి, దయచేసి వినండి. మీరు కూర్చోండి. మంత్రి వినండి అయ్యా, నా డిస్కస్ చేయకండి, వినండి. ముందు వినండి, మీకు నచ్చకపోతే మళ్ళీ మాట్లాడండి. అయ్యా శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు వినండి. మంత్రి గారు వినండి, వినండి. నేను చెప్ అరే నేను చెప్పింది ముందు వినండి అయ్యా, నేను చెప్పి వినండి. ఏ వినవయ్యా, వినవయ్యా ఓ నిమిషం. ఇప్పుడు మీరు మీరు అడిగారు, మీ అభ్యంతరం తెలియజేశారు, మంత్రి గారు దానికి చెప్తా అన్నారు. మీకు నచ్చకపోతే మళ్ళీ మాట్లాడండి, ఇబ్బంది ఏం లేదు. కూర్చోండి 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 కూర్చోండి. రాకపోతే మళ్ళీ రండి, వెళ్ళండి. కూర్చో స్వామి, కరెక్టే. ఎవ ఎవరిని ఎవరు కించపరచకూడదు, ఎవరిని ఎవరు కించపరచకూడదు. దయచేసి అటువంటి కించపరిచేటువంటి వ్యాఖ్యలు కానీ అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలు ఉంటే రికార్డుల నుంచి తొలగించండి. దీని మీద మంత్రి గారు వివరణ చెప్తారు, చెప్పండి.
అధ్యక్ష అధ్యక్ష సెల్ఫ్ ఫైనాన్స్ స్కీమ్ గురించి వాళ్ళు అడుగుతుంటే అది వాళ్ళ ప్రభుత్వంలోనే వచ్చిందనే విషయాన్ని నేను చెప్పే క్రమంలో భాగంగా భాగంగా తెలుగులో కూడా ఒక సామెత ఉంది అధ్యక్ష, తెలుగులో కూడా ఒక సామెత ఉంది, వంద ఎలుకలు తిన్న పిల్లి కాశీయాత్రకు పోయిందని. అదే సామెతను హిందీలో హిందీలో కూడా సామెత ఉంది అధ్యక్ష. అది అధ్యక్ష అది వీళ్ళు ఇంటి పొరపాటు తప్పులు చేసి ఇవాళ మాట్లాడుతున్నారు అధ్యక్ష. మాట్లాడుతున్నారు, అది చెప్పే ప్రయత్నం. కాశీ యాత్ర అనే వాత, కాశీ యాత్ర అనే పదం అన్పార్లమెంటరీ అయితే నేను వెనక్కి తీసుకుంటాను అధ్యక్ష. Haj Yatra అనే పదం అన్పార్లమెంటరీ అని వాళ్ళు అంటుంటే హజ్ యాత్రను అన్పార్లమెంటరీ పదంగా ప్రతిపక్షం అంటే మాత్రం ఇవాళ ఈ దేశంలో ఉంటున్న ఇరవై కోట్ల మంది ముస్లింలకు సమాధానం క్షమాపణ చెప్పాలి అధ్యక్ష. హజ్ యాత్ర అనేది, హజ్ యాత్ర పవిత్రమైన యాత్ర ఏ రకంగా అన్పార్లమెంటరీ అవుతుందో వాళ్ళు చెప్పాలి అధ్యక్ష.
మంత్రి గారు, మంత్రి గారు,
Haj Yatra అన్పార్లమెంటరీ ఏ రకంగా అవుతుందో చెప్పాలి అధ్యక్ష.
మంత్రి గారు వినండి, మంత్రి గారు మీరు Haj Yatra వినండి, హజ్ Haj Yatra
కాబట్టి మీరు నిర్ణయించండి అధ్యక్ష.
వినండి వినండి Haj Yatra అన్పార్లమెంటరీ కాదు, కాశీయాత్ర అన్పార్లమెంటరీ కాదు. కానీ దానికి ముందుండేటటువంటి పదాలు అన్పార్లమెంటరీ కాబట్టి దాన్ని మీరు ఉపసంహరించుకోండి.
అది సామెత అధ్యక్ష, సామెత అధ్యక్ష. పెద్దలు పెద్దలు పెట్టిన సామెతలు అధ్యక్ష. మన పెద్దలు గౌరవించుకోవాలి అధ్యక్ష. పెద్దలు ఎంతో అనుభవాన్ని రంగరించి మేళవించి సామెతలు తెచ్చారు అధ్యక్ష.
నో,
వాళ్ళని అగౌరవపరిచినట్టు అవుతుంది అధ్యక్ష.
మీరు ఎవరైనా ఒకళ్ళు మాట్లాడండి స్వామి, అవకాశం ఇస్తే ఒకళ్ళు మాట్లాడండి. మీరు మీరు వినండి వినండి అప్పిరెడ్డి గారు వినండి. మీరు మా మీరు ఇక్కడ మీరు పోడియం దగ్గరకు వచ్చి
యాత్ర కానీ హజ్ యాత్రలో ఏదైనా అన్పార్లమెంటరీ అనిపిస్తే వాటిని వెనక్కి తీసుకోవచ్చు అధ్యక్ష.
చెప్తా చెప్పారుగా, చెప్పారు కదా, చెప్పారు, వెనక్కి తీసుకుంటానని చెప్పారు.
అధ్యక్ష
త్రిమూర్తులు గారు, త్రిమూర్తులు గారు, త్రిమూర్తులు గారు
సార్ సార్ Haj Yatra అనేటువంటి పదం వారు వాడినప్పుడు ఏ సందర్భంగా మాట్లాడారు? Haj Yatra గురించి మాట్లాడితే తప్పు కాదు, కాశీయాత్ర గురించి మాట్లాడినా తప్పు కాదు. కానీ ఆ మాట్లాడినటువంటి పదాల్లో మాత్రం సందర్భం అయితే మాత్రం ఖచ్చితంగా ఆయన ఏం చెప్తున్నారో, నూరు తప్పులు నూరు హత్యలు చేసినటువంటి వాళ్ళు Haj Yatra పోయి అంటే హత్యలు చేసిన హత్యలు చేసినటువంటి ముస్లిం సోదరులు మాత్రం
వినండి వినండి.
మతాలు ఎందుకు సార్ ఇప్పుడు?
ఒక మతం గురించి మాట్లాడటం లేకపోతే
జరిగిందో గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నా అధ్యక్ష. కుటుంబం కుటుంబం ఆత్మహత్య చేసుకుంది అధ్యక్ష.
ఆయన
అవన్నీ వాటిని ఉటంకించారు అధ్యక్ష.
ఆయన చేసిన
వారు చెప్పవలసినటువంటిది వారు చెప్పవలసినటువంటిది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాలేజీలు.
వా డిప్యూటీ చైర్మన్ గారు, డిప్యూటీ డిప్యూటీ చైర్మన్ గారు, డిప్యూటీ చైర్మన్ గారు వినండి, డిప్యూటీ చైర్మన్ గారు మాట్లాడుతున్నారు, మాట్లాడమ్మా.
Thank you sir.
Deputy chairman గారు ప్రయారిటీ.
సార్ సార్ ఒక్క నిమిషం
ఇందులో క్లారిటీగా, ఇందులో ఒక నిమిషం ఉంటే, ఇందులో క్లారిటీగా ఆయన చెప్పింది ఏంటంటే హజ్ యాత్రకి వాల్యూ పెంచారు అధ్యక్ష, తగ్గించలేదు. ఏమన్నా వినమ్మా, వినవయ్యా బాబు, విను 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 వినమ్మా, ఏ ఏ వినవయ్యా, విను అధ్యక్ష.
నేను
అయితే ఎవరైనా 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 వంద తప్పు వంద తప్పులు చేస్తే హజ్ యాత్రకి వెళ్తే పాపాలన్నీ పోతాయని చెప్పి, అది కూడా మీరు బాధపడితే వెనక్కి ఉపసంహరించుకోండి అని చెప్పారు అధ్యక్ష. చెప్పారు ఉపసంహరించుకున్నట్టుగా అధ్యక్ష.
ప్లీజ్
అదే వంద తప్పులు చేసే వాళ్ళు పాయిచేతం కోసం అక్కడికి వెళ్తారని చెప్పారు. అది కూడా అన్పార్లమెంటరీ అయితే నేను వెనక్కి ఉపసంహరించుకుంటున్నానని చెప్పారు. ఇంకంతకంటే ఏముంది అధ్యక్ష?
ప్లీజ్ ప్లీజ్
ఉపసంహరించుకోవడం అని చెప్పారు.
మేడం గారు మాట్లాడతారు. మేడం గారు మాట్లాడండి.
Thank you అధ్యక్ష.
మేడం మేడం గారు మాట్లా మేడం గారు మాట్లాడండి.
అధ్యక్ష, ఈ గౌరవప్రదమైన సభలో ఒక కులాన్ని కానీ మతాన్ని కానీ కింద కించపరిచే విధంగా ఎవరు కూడా మాట్లాడకూడదు అధ్యక్ష. అందరికీ కూడా ప్రతి ఒక్క కమ్యూనిటీ కూడా ఒక రెప్యుటేషన్ ఉంటుంది అధ్యక్ష. ఎవరు కూడా గౌరవంగా అందరము మాట్లాడుకోవాలి అంతే తప్ప ఒక ముస్లిం మైనార్టీ మనోభావాలకు దెబ్బతినే విధంగా ఎవరు కూడా మాట్లాడకూడదు అధ్యక్ష. Haj Yatra Haj Yatra ఉంటే అధ్యక్ష
ఉండండి అయ్యా, మాట్లాడలే ఉండి అయ్యా. అరే మీరు మా ఏం ఏం చేస్తారా మీరు అసలు?
అధ్యక్ష Haj Yatra అంటే అధ్యక్ష
మీరు ఏంటిది ఇది సభేనా లేకపోతే ఏంటిది?
అధ్యక్ష హజ్ హజ్ యాత్ర అధ్యక్ష Haj Yatra అంటే ప్రతి ఒక్క ముస్లిం మైనార్టీలు కూడా అధ్యక్ష ప్రతి ఒక్కరూ జీవితంలో ఒకసారి హజ్ చేయాలా అనేది అందరి కోరిక ఉంటుంది అధ్యక్ష.
కూర్చోండి. గౌరవ డిప్యూటీ చైర్మన్ మాట్లాడుతుంటే కూర్చోండి కూర్చోండి.
అదేవిధంగా కాశీకి వెళ్ళాలన్నా కూడా ఎక్కడ పాశ్చాత్య దేశాలకు వెళ్ళాలంటే కూడా అందరి కోరిక ఉంటుంది అధ్యక్ష. అందరి మనోభావాలకు కూడా అందరు మేము గౌరవిస్తూ కూడా ఎప్పుడు ముస్లిం మైనార్టీల విషయంలో ఇలా మాట్లాడి మన మనోభావాలను దెబ్బతినే విధంగా మాట్లాడకూడదని కోరుకుంటున్నాను అధ్యక్ష.
Okay please.
Thank you.
Farooq గారు, మంత్రి గారు, ఫరూక్ గారు ఉండండి. ఫరూక్ గారు
నమస్కారం సార్. సార్ నేనే సవాల్
అయిపోయినండి. మినిస్టర్ గారు, అవునండి మినిస్టర్ గారు, మినిస్టర్ గారు మాట్లాడండి. ఫరూక్ గారు
ఏం ఆన్సర్ చెప్తానా? ఇప్పుడు సార్
చెప్పండి చెప్పండి చెప్పండి
మాట సార్,
చెప్పండి.
ఇప్పుడు రికార్డ్స్ రికార్డ్స్ చూడండి సార్, అది అన్పార్లమెంటరీ తీసేయండి. అన్పార్లమెంటరీ ఏదైనా ఉంటే I'm sorry to say sir, తీసేయండి. అన్పార్లమెంటరీ తీసేయండి సార్. అది అది తప్పేం లేదు sir, nothing wrong, nothing wrong sir, nothing wrong sir. మీరు రికార్డ్స్ చూడండి సార్, రికార్డ్స్ చూడండి, records చూస్తే ఏంటి సార్?
Okay okay okay
అను అన్పార్లమెంటరీ తీసేయండి సార్.
ఓకే
అను బ్లేమ్ చేయడం మంచిది కాదు సార్.
okay please please.
ఇప్పుడు సార్.
ఇప్పుడు మంత్రి గారు తన ఇని స్వామి రావులా ఉండు బాబు, ఉండయ్యా ఉండు. మంత్రి గారు మంత్రి గారు తన మాటల్ని ఉపసంహ ఉపసంహరించుకున్నానని చెప్పారు. రికార్డుని తీసేస్తున్నాం.
ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు చెప్పండి. చూడండి ఎల్ఓపి అని చూడండి. మీరు మీరు ఏం చేస్తున్నారో మీకు అర్థం కావట్లా. మాట్లాడండి, మాట్లాడండి సార్.
అధ్యక్ష,
ప్లీజ్ ప్లీజ్ సెలవు, కూర్చోండి.
అధ్యక్ష, ఉదయం నుంచి
ఎల్ఓపి గారు కూర్చోండి, మీరు కూర్చోండి అయ్యా
ఈ శాసనసభ
బాబు, కూర్చోండి. సూర్యనారాయణ గారు కూర్చోండి. అమ్మా కూర్చోండి, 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 కూర్చోండి. రవీంద్ర గారు కూర్చోండి, రవీంద్ర గారు కూర్చోండి. ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి బాబు. భర్త మీకు సీట్ కేటాయించింది, కూర్చోండి అక్కడ.
అధ్యక్ష
ప్లీజ్ కూర్చోండి. ఇజాక్ బాషా గారు, ఎల్ఓపి గారు మాట్లాడండి. ఏమండి అర్థం చేసుకోవాలండి, కూర్చోండి. ఇది అందరికీ సమస్య, కూర్చోండి, మీకు ఒక్కరికే కాదు.
అధ్యక్ష
ఏమంటే మీరు మీ అందరూ సపోర్ట్ చేశారంటే అందరూ ముస్లిమ్సేనా?
అధ్యక్ష అధ్యక్ష
కూర్చోండి,
అధ్యక్ష ఈ శాసన మండలి ఈ సెషన్ స్టార్ట్ అయిన ప్రారంభించిన దగ్గర నుంచి మనం చూస్తున్నాం అధ్యక్ష. ఎందుకో కానీ అంటే పేరు నేను కోట్ చేయకూడదు కానీ మంత్రి గారు మరి ఆయన బాధ్యతని విస్మరించి ఎప్పుడూ కూడా హార్స్ పదాలతో ఏదైతే వాడుకున్న పదాలు ఉన్నాయో వాడుకుంటూ మతాలను కానీ వ్యక్తులు కానీ మరి దూషిస్తూ మాట్లాడడం అనేది సమంజసం కాదు అధ్యక్ష.
చెప్పనివ్వండి. నానా కూర్చోండి. నానా నా
నేను నేను చెప్పింది అధ్యక్ష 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 నాయుడు గారు, నాయుడు గారు, నాయుడు గారు
ఆయన ఏ మంత్రిగా ఏ మంత్రి గారి పేరు పెట్టలేదు కదా.
మాట్లాడమనండి. మతాల్ని దూషించామనని రికార్డ్ అవుతుంది కదా, ఎక్కడ దూషించాం మతాలను చెప్పమనండి.
తీద్దామండి, తీద్దాం.
ఎందుకంటే రికార్డులోకి వెళ్తుంది లేదా అది? ఏ మతాన్ని దూషించాం మేము? ఏ మతాన్ని దూషించాం? ఏ మతాన్ని దూషించాం అధ్యక్ష? లేదు ఉన్నట్టు చెప్తున్నారు ఇక్కడ,
ఇదే సభలో అధ్యక్షుడిగా ఉన్న ఫరూక్ గారినే మాట్లాడారు ఆ రోజు, షరీఫ్ గారినే మాట్లాడారు.
లేదు ఉన్నట్టుగా అందులో అందులో అధ్యక్ష అధ్యక్ష అందులో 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 Botsa సత్యనారాయణ గారు మాట్లాడడం విడ్డూరంగా ఉంది అధ్యక్ష,
ప్లీజ్ ప్లీజ్,
చాలా విడ్డూరంగా ఉంది అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్,
మీ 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 స్థానంలో అధ్యక్ష, మీ స్థానంలో గతంలో చైర్మన్ గారు ఉన్నారు అధ్యక్ష,
ఇదే
నువ్వు కూర్చో.
షరీఫ్ గారు ఉన్నారు,
షరీఫ్ గారు ఉన్నారు అక్కడ అధ్యక్ష.
మంత్రి గారు మాట్లాడుతూ నీకంటే మాట్లాడుతున్నారు కదా, నువ్వు కూర్చో.
గత అధ్యక్ష గత గత అధ్యక్ష గత అధ్యక్ష గత శాసన మండలిలో వినమ్మా, గత శాసన మండలిలో తమరు స్థానంలో ముస్లిం మైనార్టీకి చెందినటువంటి నమ్మా నండి మీరు మాట్లాడుతున్నారు.
బాబా నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నో డిస్కషన్, కూర్చో, ఏ కూర్చో. శ్రీకాంత్ గారు మీకు మంచి పద్ధతి కాదు. శ్రీకాంత్ గారు ఇది మీకు మంచి పద్ధతి కాదు.
గత అధ్యక్ష గత సభలో తమరు స్థానంలో గౌరవనీయులైనటువంటి షరీఫ్ గారు చైర్మన్గా ఉన్నారు అధ్యక్ష. ఆ రోజు ఇదే సత్యబాబు గారు మంత్రిగా వీడియో కావాలంటే ఇస్తాను, వేయమనండి వేయమనండి, వీడియో ఇస్తాను.
కూర్చోండి కూర్చోండి రామారావు గారు కూర్చోండి.
వాళ్ళు తిట్లు తిట్లు మీరు ఆ జోలికి పోవద్దు.
శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు, దువ్వాడ శ్రీనివాస్ రావులా కూర్చో.
మేమేమన్నాం, ఎవరిని కించపరచలేదు. ఒకవేళ మంత్రి గారు ఆ మాటకి మీరు బాధపడి ఉంటే నేను వెనక్కి తీసుకుంటున్నాను గౌరవంగా చెప్తే మీరు ఒక మతానికి కించపరిచారు, ఒక కులానికి కించపరిచారు, లేని మాటలు మీరు అంటుంటే ఎలాగ మాకు ఊరుకోమంటారు? ధర్మమా? ఏమన్నారు ఆయన? ఏమన్నారు ఆయన? ఏమన్నారు? తప్పులు చేసిన వాళ్ళు హజ్కెళ్ళినా కాశీకెళ్ళినా తప్పులన్నీ పోతాయని వెళ్తారని చెప్పి సామెత ఒకటి చెప్పారు. సామెత ఒకటి చెప్పారు. ఆ సామెత కూడా ఆ సామెత కూడా తప్పైతే, ఆ సామెత అన్పార్లమెంటరీ అయితే, ఎవరైనా బాధపడితే బేషరతుగా నేను వెనక్కి తీసుకుంటున్నానని చెప్తే గౌరవ సభ్యులు, ఇక దాన్ని మీరు పది మంది సభ్యులతో మాట్లాడించడం, పెద్ద చేయడం ఇది భావ్యం కాదు అధ్యక్ష. మళ్ళీ మీరు అధ్యక్ష, లేకపోతే మీరు ఎవరు వినకపోతే మరి ఒకసారి ఇవ్వండి, మళ్ళీ ఒకసారి ఇవ్వండి మంత్రి గారికి. బేషరతుగా వెనక్కి తీసుకుంటామని చెప్తున్నారు. మీకు ఎవరికైనా బాధపడితే ఇంక అంతకంటే ఏం చెప్పాలి అధ్యక్ష?
ఎల్ఓపి గారు
గౌరవ మంత్రి గారు,
బాబా కూర్చో, ఆయ్ కూర్చోవా, ఆయ్ కూర్చోవా బాబు, బాబు బాబు కూర్చో, కూర్చోవయా.
ఏ అధ్యక్ష
శ్రీకాంత్ గారు ఏ ఏ నా నా నేను హౌస్ శ్రీకాంత్ గారు,
అధ్యక్ష ఏ.
house is adjourned for five minutes.